కేంద్ర ప్రభుత్వ కార్పొరేట్ అనుకూల విధానాలను వ్యతిరేకిస్తూ 13 కేంద్ర కార్మిక సంఘాలు, 500 రైతు సంఘాలు సంయుక్తంగా జిల్లా కేంద్రాలలో నవంబర్ 26 దేశవ్యాప్తంగా ధర్నా చేయాలని ఇచ్చిన పిలుపులో భాగంగా కాకినాడ కలెక్టరేట్ వద్ద పెద్ద సంఖ్యలో రైతులు, కార్మికులు పాల్గొని కరపత్రాన్ని విడుదల చేశారు. ఈ సందర్భంగా కార్మిక సంఘాల నాయకులు మాట్లాడుతూ మోడీ ప్రభుత్వం ముందు దేశవ్యాప్తంగా కార్మికులు, రైతులు 10 ఏళ్ల క్రితం పెట్టిన 15 డిమాండ్లలో ఏ ఒక్క కోర్కెను మోడీ ప్రభుత్వం నెరవేర్చలేదని విమర్శించారు. మధ్యతరగతి ప్రజలు పన్నులు చెల్లించలేక పేదరికంలోకి జారుకుంటున్నట్లు నివేదికలు తెలియజేస్తున్నాయని అన్నారు. రైతులు, కార్మికులు మరింత పేదరికంలోకి నెట్టబడడానికి మోడీ ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలే కారణమని తెలియజేశారు. ఇదే సందర్భంలో కార్పొరేట్లకు 12 లక్షల కోట్ల రుణాలను మాఫీ చేసి ప్రపంచ కుబేరుల స్థానంలో ఆదాని, అంబానీలు ఎదగడానికి మోడీ ప్రభుత్వం నిస్సిగ్గుగా సహాయపడుతుందన్నారు. రైతుల పంటలకు గిట్టుబాటు ధర చట్టం చేయాలని, ఏ రంగంలో పనిచేసే కార్మికుడికైనా ధరలకు అనుగుణంగా కనీస వేతనం 26,000 చెల్లించాలని, పరిశ్రమలలో కార్మికుల జీవితాలకు భద్రత కల్పించేలా సేఫ్టీ సౌకర్యాలు కల్పించాలని, నిత్యావసర సరుకుల ధరలు తగ్గించేందుకు కేంద్ర ప్రభుత్వం ప్రత్యేక నిధిని కేటాయించాలని, 4 లేబర్ కోడ్లను రద్దు చేసి కార్మికులను బానిసత్వం నుండి విడుదల చేయాలని, కౌలు రైతులకు భూ యజమానితో సంబంధం లేకుండా గుర్తింపు కార్డులు ఇవ్వాలని, పంట రుణాలు నష్టపరిహారం చెల్లించాలని, ఉపాధి హామీ కార్మికులకు 200 రోజులు పని దినాలను కల్పించి రోజు వేతనం 600 రూపాయలు చెల్లించాలని, విశాఖ ఉక్కు, రైల్వే ప్రభుత్వ రంగ సంస్థల ప్రైవేటీకరణ ఆపాలని, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ సంస్థల్లో ఖాళీగా ఉన్న 18 లక్షల పోస్ట్ నిరుద్యోగులతో తక్షణం భర్తీ చేయాలని డిమాండ్ చేస్తూ నవంబర్ 26 కాకినాడ కలెక్టరేట్ వద్ద జరిగే కార్మిక కర్షక ఐక్య ధర్నాలో పెద్ద సంఖ్యలో నిరుద్యోగులు, కార్మికులు, రైతులు, కౌలు రైతులు, ఉపాధి కూలీలు పాల్గొని జయప్రదం చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి చెక్కల రాజ్ కుమార్, ఏఐటియుసి జిల్లా ప్రధాన కార్యదర్శి తోకల ప్రసాద్, ఐఎన్టీయూసీ జిల్లా అధ్యక్షులు తాళ్ళూరి రాజు, ఐఎఫ్టియు జిల్లా సహాయ కార్యదర్శి గుబ్బల ఆదినారాయణ, ఏఐసిసిటియు రాష్ట్ర కన్వీనర్ గొడుగు సత్యనారాయణ, మేడిశెట్టి వెంకటరమణ, టి రాసా తదితరులు పాల్గొన్నారు.
ఈ నెల 26వ తేదీన దేశవ్యాప్తంగా అన్ని జిల్లా కేంద్రాల్లో నిరసన కార్యక్రమాలు తెలియజేయాలని కేంద్ర కార్మిక సంఘాలు, కేంద్ర రైతు సంఘాలు, వ్యవసాయ కార్మిక సంఘాలు, కౌలు రైతు సంఘాలు కూడా పిలుపునివ్వడం జరిగింది. అందులో భాగంగానే తూర్పుగోదావరి జిల్లా కాకినాడ జిల్లా కలెక్టరేట్ వద్ద 26వ తేదీ జరిగే నిరసన ధర్నాలో మొత్తం అందరూ పాల్గొని జయప్రదం చేయాలని మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ముఖ్యంగా దేశవ్యాప్తంగా రైతులు సుమారు దీర్ఘకాల ఉద్యమం చేసిన సందర్భంగా ఆ రోజు 3 నల్ల చట్టాలకు వ్యతిరేకంగా రద్దు చేస్తున్నానని మోడీ గారు హామీ ఇవ్వడం జరిగింది. హామీతో పాటు రైతులు జరిగిన నష్టపరిహారాన్ని, నష్టాన్ని భర్తీ చేస్తానని కూడా చెప్పడం జరిగింది. ఈ రోజుకి కూడా ఆ చట్టాన్ని రద్దు చేసినట్లు పూర్తి స్థాయిలో వాళ్ళకి హామీ ఇవ్వలేదు సరిగదా, వ్యవసాయాన్ని పూర్తిగా నిర్లక్ష్యం చేస్తా ఉన్నారు. ఇది చాలా దుర్మార్గమైన చర్య. వ్యవసాయాన్ని ఒక పరిశ్రమగా గుర్తిస్తామన్నారు, అది ఇప్పటికే గుర్తించలేదు. ఈ రోజుకు కూడా వ్యవసాయ రంగాన్ని, భూముల్ని కార్పొరేట్లు తాకట్టు పెట్టే ప్రయత్నంలో మోడీ ప్రభుత్వం ఉంది. ఇటువంటి దుర్మార్గ చర్యకు వ్యతిరేకంగా 26వ తేదీ జరిగే నిరసన ధర్నాలో అందరూ పాల్గొని జయప్రదం చేయాలని మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
నవంబర్ 26వ తేదీన దేశవ్యాప్తంగా అన్ని జిల్లా కలెక్టరేట్ల వద్ద ఆందోళన చేయాలని కార్మిక సంఘాలు, రైతు సంఘాలు, వ్యవసాయ కార్మికుల ఆధ్వర్యంలో పిలుపునివ్వడం జరిగింది. అదేవిధంగా కాకినాడ జిల్లా కలెక్టరేట్ ఆధ్వర్యంలో నవంబర్ 26వ తేదీన ధర్నా జరుగుతూ ఉన్నాం. దీనికి ప్రధానంగా 44 ఉన్న కార్మిక చట్టాలని 4 కోళ్లుగా కుదించడం జరిగింది. 4 కోళ్ళని రద్దు చేసి కార్మిక చట్టాలు అమలు చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. పని ప్రదేశాల్లో ప్రమాదాలు జరుగుతుంటే ఆర్థిక నష్టపరిహారం రావట్లేదు, ఆ నష్టపరిహారం ఇచ్చేలా చేయాలని చెప్పేసి కోరుతున్నాం. అలాగే కనీస వేతనాలు 26,000 రూపాయలు అమలు చేయమని చెప్పేసి కోరుతున్నాం. కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులందరినీ పర్మనెంట్ చేయాలని చెప్పేసి కోరుతున్నాం. అన్ని డిమాండ్ల మీద కూడా మేము నవంబర్ 26వ తేదీన ధర్నా చేస్తున్నాం. అలాగే ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఒక మొండి చర్య తీసుకొస్తుంది, స్కాట్ టీంని తయారు చేస్తూ ఉంది. ఆ స్కాట్ సంబంధించిన టీం ఏంటంటే ఉగ్రవాదులు, అసంఘటిత కార్యాచరణ ఎక్కడైతే జరుగుతుంటాయో అక్కడ వాళ్ళని పంపుతూ ఉంటారు. కానీ ఇవాళ పని ప్రదేశాల్లో ప్రమాదాలు జరుగుతూ ఉంటే ఆ ప్రమాదాల కోసం ఆందోళన చేస్తుంటే ఆందోళన మీద ఈ యొక్క టీంను ఉపయోగించే ప్రయత్నం చేస్తూ ఉంది. ఇది చాలా దుర్మార్గ చర్య. అలాంటి టీంలు ఏదైతే ఉన్నాయో తక్షణమే రద్దు చేయాలని కేంద్ర కార్మిక సంఘాలుగా డిమాండ్ చేస్తూ 26వ తేదీన జరగబోయే కలెక్టరేట్ వద్ద ధర్నాకు కార్మికులు, రైతులు, వ్యవసాయ కార్మికులు అందరూ తరలి రావాలని కేంద్ర కార్మిక సంఘాలుగా పిలుపునిస్తున్నాం.
నవంబర్ 26వ తేదీన రైతు సంఘాలు, కార్మిక సంఘాలు, ఇతర ప్రజా సంఘాల ఆధ్వర్యంలో రాజ్యాంగం అమల్లోకి వచ్చినటువంటి రోజు 26వ తేదీన ఆందోళన కార్యక్రమానికి పిలుపునివ్వడం జరిగింది. రాజ్యాంగాన్ని తొంగలోకి తొక్కుతున్నటువంటి కేంద్ర ప్రభుత్వం రాతపూర్వకంగా ఇచ్చినటువంటి హామీలను కూడా అమలు చేయకుండా ప్రజా వ్యతిరేక విధానాలు అవలంబిస్తున్నారు. కార్మికులు చట్టాలను రద్దు చేసి కోడ్లుగా మార్చడం జరిగింది. కొత్త చట్టాలను తీసుకొచ్చి వాళ్ళ జీవన విధానాన్ని దెబ్బతీస్తూ ఉన్నది. అలాగే గ్రామాల్లో ఉన్నటువంటి కౌలు రైతులు అప్పుల పాలైపోయి ఆత్మహత్యలు చేసుకుంటూ ఉన్నారు. నకిలీ ఎరువులు వస్తే దాన్ని నియంత్రించలేని స్థితిలో యంత్రాంగం ఉంది. అంచేత కౌలు రైతుల యొక్క అప్పులు రద్దు చేయాలని మేము కోరుతూ ఉన్నాం. కౌలు రైతుల హక్కులు రక్షించాలి. వాళ్ళకు ఉండేటువంటి యాజమాన్యంతో సంబంధం లేకుండా కౌలు రైతుల యొక్క అప్పులు కొనసాగించకుండా రద్దు చేసి
ఈ నెల 26వ తేదీన భారత రాజ్యాంగ అమలు విధంగా సదస్సు జరుగుతుంది. ఆ సదస్సుకి కార్మికులు, కర్షకులు, అలాగే మరి ఇతర ప్రజా సంఘాలు అన్నీ కూడా కలిసి ఇవాళ సదస్సులో పాల్గొంటున్నాయి. దీనికి మరి అన్నీ కూడా అన్ని రకాల కూడా డిమాండ్స్ ఇప్పటికే మరి అన్ని ట్రేడ్ యూనియన్స్ చెప్పడం జరిగింది. మా తరపు అయితే మాత్రం చెప్తున్నాం, ఉపాధి కూలీల యొక్క బాధ సాధలు గవర్నమెంట్ ఆదుకోవాలి. వాళ్ళకి 600 రూపాయల శాలరీ ఇవ్వాలి రోజుకి పర్ డే. అలాగే ఉపాధి కార్మికులకి పెన్షన్ ఇవ్వాలి, ఉపాధి కార్మికులకి భద్రత కల్పించాలని చెప్పేసి కోరుకుంటున్నాం. అలాగే ఉపాధి కార్మికులకి 200 రోజులు పని దినాలు పెంచాలి, అలాగే భద్రత కల్పించాలని చెప్పేసి కోరుకుంటున్నాం. అలాగే మరి ఐఎన్టీయూసీ ఆధ్వర్యంలో కార్మిక సంఘాలన్నీ కూడా ఆ సదస్సు పాల్గొనాలని చెప్పేసి మరి మరి కోరడం జరుగుతుంది. అలాగే కేంద్ర కార్మిక సంఘాల ఆధ్వర్యంలో జరిగే ఈ యొక్క సదస్సును జయప్రదం చేయాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.